Hi students, welcome to NMK Telugu online classes. ఈ వీడియోలో 15వ తారీఖు సంబంధించినటువంటి current affairs అయితే డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ దీనికి ముందు 14వ తారీఖు సంబంధించిన current affairs పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. చూడండి, ఎవరికైనా మే నెలకి సంబంధించిన current affairs కనుక పీడిఎఫ్ కావాలి అనుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్కి 25 రూపీస్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. చేసి అదే నెంబర్ దాన్ని స్క్రీన్ షాట్ తీసి అదే నెంబర్కి వాట్సాప్ చేయండి. చూసిన వెంటనే నేనైతే మీకు ఫార్వర్డ్ చేస్తాను. అదో నా నెంబర్ చూడండి, 9951114455. ఓకే సరే చూడండి, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది 15వ తారీఖు సంబంధించినటువంటి current affairs. దాంట్లో భాగంగా ఫస్ట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలికి ఆల్రెడీ శాఖలు కేటాయించారన్నమాట. మొత్తం మంత్రి మండలిలో 24 మందిని తీసుకున్నారు. 24 మంది ప్లస్ ఒకళ్ళు ఉంటారు. ఆ ఒకళ్ళు ఎవరు ఉంటారంటే ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఉంటారు అన్నమాట. అదవుతుందా? ఇది గుర్తుపెట్టుకో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలి చూడండి, దాంట్లో ఫస్ట్ వచ్చేటప్పటికి నారా చంద్రబాబు నాయుడు అంటారు. నారా చంద్రబాబు నాయుడు అంటారు. ఈ నారా చంద్రబాబు నాయుడు కనుక తీసుకున్నట్లయితే సీఎం ముఖ్యమంత్రి, సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు, పింఛన్, శాంతి భద్రతలు, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ అనమాట. ఏంటిది? Public enterprises. చూడండి, ముఖ్యమంత్రి, సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్, ఇవన్నీ కూడా ఎవరి దగ్గర ఉన్నాయి అంటే నారా చంద్రబాబు నాయుడు దగ్గరే ఉన్నాయి అన్నమాట. అదేవిధంగా పవన్ కళ్యాణ్ చూడండి, పవన్ కళ్యాణ్ ఈయన వచ్చేటప్పటికి ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, RWS అంటారు. RWS అంటే రూరల్ వాటర్ సప్లై అంటారు. ఏంటిది? రూరల్ వాటర్ సప్లై, RWS అంటారు. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి శాఖలు అనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత నారా లోకేష్ అంటారు. చూడండి, నారా లోకేష్ అనమాట. మరి నారా లోకేష్కి చూసుకున్నట్లయితే మానవ వనరుల అభివృద్ధి, మానవ వనరుల అభివృద్ధి. చూడండి, దీంట్లోనే విద్యాశాఖ వచ్చింది. చాలా మంది విద్యాశాఖ వదలలేదు వదలలేదు అనుకున్నారు. కాదు, మానవ వనరుల అభివృద్ధిలోనే విద్యాశాఖ కూడా ఉంటుంది అనమాట, అదొక భాగం. అదేవిధంగా IT electronics and communications అంటారు. IT electronics and communications, RTG అంటారు. RTG real time governance అంటారు. ఈ మూడు కూడా ఎవరికి ఇవ్వడం జరిగింది అంటే నారా లోకేష్కి ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత వంగలపూడి అనిత అంటారు. చూడండి, వంగలపూడి అనిత అనమాట. ఆ వంగలపూడి అనిత తీసుకున్నట్లయితే హోంశాఖ విపత్తుల నిర్వహణ, హోంశాఖ విపత్తుల నిర్వహణ అనమాట. నెక్స్ట్ అచ్చెన్నాయుడు అంటారు. అచ్చెన్నాయుడు వచ్చేటప్పటికి వ్యవసాయం, సహకారం, మార్కెటింగ్, పశుసంవర్ధకం, డైరీ డెవలప్మెంట్, మత్స్యశాఖ అంటారు. ఏంటిది? మత్స్యశాఖ. అచ్చెన్నాయుడికి వ్యవసాయం, సహకారం, మార్కెటింగ్, పశుసంవర్ధకం, డైరీ డెవలప్మెంట్, అదేవిధంగా మత్స్యశాఖను కేటాయించారనమాట. నెక్స్ట్ దాని తర్వాత 6 పయ్యావుల కేశవ్ అంటారు. పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ, ప్రణాళిక, వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాలు. ఏంటిది? శాసనసభ వ్యవహారాలు అంటారు. ఈ మూడు కూడా పయ్యావుల కేశవ్కి ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ 7 కొల్లు రవీంద్ర అంటారు. కొల్లు రవీంద్ర భూగర్భ, గనులు, ఎక్సైజ్ అనమాట. భూగర్భ గనులు, ఎక్సైజ్. నెక్స్ట్ దాని తర్వాత నాదెండ్ల మనోహర్. చూడండి, నాదెండ్ల మనోహర్ మీకు ఆల్రెడీ చెప్పాను, జనసేన నుంచి ముగ్గురికి వచ్చినాయి అని. పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేశ్వర్ ముగ్గురు అనమాట. అందుకని ఇక్కడ జస్ట్ అండర్లైన్ చేశాను. ఓకే, నాదెండ్ల మనోహర్ వచ్చేటప్పటికి ఆహార శాఖ, పౌర సరఫరాల శాఖ, వినియోగదారుల వ్యవహారాలు, ఈ మూడు కూడా నాదెండ్ల మనోహర్కి ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ పొంగూరు నారాయణ అంటారు. పొంగూరు నారాయణ వచ్చేటప్పటికి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ, ఈ రెండు కూడా ఇచ్చారు. చూడండి, గ్రామీణాభివృద్ధి అయితేనేమో పవన్ కళ్యాణ్కి గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి అయితేనేమో పొంగూరు నారాయణకి ఇచ్చారు. నెక్స్ట్ సత్యకుమార్ యాదవ్ అనమాట. ఈయన బీజేపీ. చూడండి, బీజేపీ నుంచి ఒకే ఒక వ్యక్తికి ఇచ్చారు. బీజేపీ నుంచి ఒకే ఒక వ్యక్తికి మంత్రిమండలిలో ఛాన్స్ ఇచ్చారు. ఆయన పేరు సత్యకుమార్ యాదవ్. ఈయనకి ఆరోగ్యము, కుటుంబ సంక్షేమము, వైద్య విద్య, మెడిసిన్ ఎడ్యుకేషన్ అనమాట. వైద్య విద్య దాని గురించి ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ నిమ్మల రామానాయుడు. చూడండి, నిమ్మల రామానాయుడు అంటారు. జల వనరుల అభివృద్ధి, అంటే జల వనరుల అభివృద్ధి నిమ్మల రామానాయుడు. నెక్స్ట్ ఎన్ఎండి ఫరూక్ అంటారు. ఎన్ఎండి ఫరూక్ వచ్చేటప్పటికి న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమం. చూడండి, ఉన్న మంత్రి మండలి అందరిలో అత్యంత పెద్ద వయస్కుడు ఎవరంటే ఈ ఎన్ఎండి ఫరూక్ గారేనమాట. న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమం. ఆనం రామనారాయణ రెడ్డి అంటారు. ఆనం రామనారాయణ రెడ్డికి వచ్చేటప్పటికి దేవాదాయ శాఖ అంటారు. దేవాదాయ శాఖ అంటారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అనగాని సత్యప్రసాద్కి వచ్చేటప్పటికి రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్, రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్ అంటారు. ఈ మూడు కూడా ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత 15 చూడండి, కొలుసు పార్థసారథి అంటారు. గృహ నిర్మాణం, సమాచారం, పౌర సంబంధాలు. ఏంటిది? పౌర సంబంధాలు. నెక్స్ట్ శ్రీ బాల వీరాంజనేయ స్వామి అంటారు. శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఆయనకు వచ్చేటప్పటికి సాంఘిక సంక్షేమం, దివ్యాంగ వయోవృద్ధుల సంక్షేమం, సాంఘిక సంక్షేమం, దివ్యాంగ వయోవృద్ధుల సంక్షేమం, సచివాలయం, గ్రామ వాలంటీర్లు, ఇవన్నీ ఈయన బాధ్యత ఈయనకు అప్పచెప్పారు. నెక్స్ట్ గొట్టిపాటి రవికుమార్కి వచ్చేటప్పటికి విద్యుత్ శాఖ మంత్రి అయితే ఇచ్చారు. ఏంటిది? విద్యుత్ శాఖ. కందుల దుర్గేష్ చూడండి, ఇందాక చెప్పాను కదా, జనసేన నుంచి ముగ్గురు కానీ పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్. ఈయనకు వచ్చేటప్పటికి పర్యాటకం, సాంస్కృతికం, సినిమాటోగ్రఫీ. ఏంటిది? సినిమాటోగ్రఫీ. నెక్స్ట్ గుమ్మిడి సంధ్యారాణి అంటారు. గుమ్మిడి సంధ్యారాణికి వచ్చేటప్పటికి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం, మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం. Next BC Janardhan Reddy. BC Janardhan రెడ్డికి వచ్చేటప్పటికి రహదారులు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడులు, రహదారులు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడులు ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ 21 టీజీ భరత్ అంటారు. ఏం పేరు? టీజీ భరత్ అంటారు. టీజీ భరత్కి వచ్చేటప్పటికి పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి అంటారు. పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి. నెక్స్ట్ ఎస్ సవిత అంటారు. ఎస్ సవితకు వచ్చేటప్పటికి బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనకబడిన వర్గాల సంక్షేమం, చేనేత, జౌళి శాఖ అనమాట. హ్యాండ్లూమ్స్ అంటారు, టెక్స్టైల్స్ అండ్ హ్యాండ్లూమ్స్ అంటారు. అదవుతుందా? బీసీ సంక్షేమం, ఆర్థిక వెనకబడిన వర్గాల సంక్షేమం, చేనేత, జౌళి శాఖ.
నెక్స్ట్ వాసంశెట్టి సుభాష్ అంటారు. ఈయనకు వచ్చేప్పటికి కార్మిక శాఖ, కర్మాగారాలు, బాయిలర్స్, వైద్య బీమా సేవలు అంటారు. వైద్య బీమా సేవలు. నెక్స్ట్ కొండపల్లి శ్రీనివాస్ అంటారు. ఉన్న వాళ్ళందరిలో కూడా అతి చిన్న వయస్కుడు ఈయన అనమాట, కొండపల్లి శ్రీనివాస్ అంటారు. సూక్ష్మ, మధ్య, చిన్న తరహా పరిశ్రమలు సెర్ప్ అంటారు. ఏంటిది? సెర్ప్ అంటారు. అదేవిధంగా ఎన్ఆర్ఐ సాధికారిత సంబంధాలు అంటారు. ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాలు కొండపల్లి శ్రీనివాస్కి ఇచ్చారు. ఇక లాస్ట్ పర్సన్ రామ్ ప్రసాద్ రెడ్డి అంటారు. ఈ రామ్ ప్రసాద్ రెడ్డికి చూసుకున్నట్లయితే రవాణా, యువజన వ్యవహారాలు, క్రీడలు అనమాట. రామ్ ప్రసాద్ రెడ్డికి రవాణా, యువజన వ్యవహారాలు, క్రీడలు అంటారు. నెక్స్ట్ మొత్తం 24 మంది మంత్రుల్లో 20 మంది టీడీపీ, 3 మంది జనసేన, ఒక్కరు బీజేపీ అనమాట. ఎవరు? ఒక్కరు బీజేపీ. 24 మందులు అనమాట. అదేం సార్ ఇక్కడ 25 కదని చెప్పాను కదా, 24 మంత్రి మండలి, ఒక ముఖ్యమంత్రి అనమాట. దాంట్లో 24 మందిలో 20 మంది టీడీపీ వాళ్ళు, 3 జనసేన, ఒకరు బీజేపీ. చూడండి, జనసేన పార్టీ నుంచి ఆల్రెడీ ఇందాక చెప్పాను, పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ అంటారు. అదేవిధంగా బీజేపీ నుంచి అయితే ఎవరున్నారని చెప్పాను, సత్యకుమార్ యాదవ్ అంటారు. ఎవరు? సత్యకుమార్ యాదవ్. 24 మంత్రులలో 3 మహిళలు కలరు. ఆల్రెడీ ఇది కూడా చెప్పాను, వంగలపూడి అనిత, గుమ్మిడి సంధ్యారాణి, అదేవిధంగా ఎస్ సవిత అంటారు. మంత్రి మండలిలో అతిపెద్ద వయస్కుడు ఎవరు అంటే ఎన్ఎండి ఫరూక్ అంటారు. ఎన్ఎండి ఫరూక్. అతి చిన్న వయస్కుడు ఎవరు అంటే కొండపల్లి శ్రీనివాస్ అంటారు. ఏం పేరు? కొండపల్లి శ్రీనివాస్ అంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి సెకండ్ బిట్, ముఖ్యమంత్రి నిజుత్ మొయినా అంటారు. ఇది పథకం పేరు అనమాట. అదవుతుందా? ముఖ్యమంత్రి నిజుత్ మొయినా అనే పథకాన్ని ఇటీవల ఏ రాష్ట్రం ప్రారంభించింది? అదవుతుందా? అనే పథకాన్ని ఇటీవల ఏ రాష్ట్రం ప్రారంభించింది అంటే అస్సోం రాష్ట్రం ప్రారంభించింది. చూడండి, రాష్ట్రంలో బాలికల విద్యను ప్రోత్సహించేందుకు, బాల్య వివాహాలను అరికట్టేందుకు ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. అదవుతుందా? బాలికల విద్యను ప్రోత్సహించేందుకు, బాల్య వివాహాలను అరికట్టేందుకు ముఖ్యమంత్రి నిజుత్ మొయినా పథకాన్ని ఇటీవల ఏ రాష్ట్రం ప్రారంభించింది అంటే అస్సోం రాష్ట్రం ప్రారంభించింది. నెక్స్ట్ దాని తర్వాత భారత సైన్యంలో చేరిన ఆత్మాహుతి, ఆత్మాహుతి అంటే సూసైడ్ అనమాట, డ్రోన్ పేరేమిటి? భారత సైన్యంలో చేరిన సూసైడ్ డ్రోన్ పేరేమిటి? చాలా ఇంపార్టెంట్ బిట్టు. దాని పేరు నాగాస్త్ర 1 అంటారు. నాగాస్త్ర 1. చూడండి, మహారాష్ట్ర నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీ, దాని పేరు సోలార్ ఇండస్ట్రీ అభివృద్ధి చేసిన నాగాస్త్ర 1 భారత సైన్యంలోకి వచ్చింది. అదవుతున్న భారత సైన్యంలోకి వచ్చింది. మొత్తం 480 నాగాస్త్రాలను భారత సైన్యం ఆర్డర్ ఇవ్వగా వాటిలో తొలి విడతగా 120 అందాయి. అదవుతున్న మొత్తం 480 ఇచ్చారంట. దాంట్లో మొదటి విడతగా ఏం చేశారు? 160 అందించారు. ఈ 160కి 120 అందించారు. ఈ 120కి ఏమైనా పేరు పెట్టారు అంటే నాగాస్త్ర 1 అని అయితే పెట్టారు. నెక్స్ట్ ఇంకొక 120 అందిస్తాయి అంటే వాటికి నాగాస్త్ర 2 అని పేరు. అదవుతున్నా ఆత్మాహుతి డ్రోన్స్ అనమాట. అంటే వీటిని ఏం చేస్తారు? శత్రువులు ఉన్నటువంటి ప్లేస్ లో పంపించేసి డ్రోన్స్ ని అక్కడ బ్లాస్ట్ అయ్యేలా చేస్తారు అనమాట. అంటే శత్రువులను మనం ఏం చేయొచ్చు అంటే చంపడానికి కానీ ఏం చేయడానికైనా కానీ శత్రువుల యొక్క నౌకలని వాటిని పేల్చేయడానికి కానీ డ్రోన్స్ అయితే ఉపయోగిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత అంగారకుడిపై కనుగొన్న క్రికెటర్కు ఏ భారతీయ శాస్త్రవేత్త పేరు పెట్టారు అంటే దేవేంద్ర లాల్ అంటారు. చూడండి, అంగారకుడిపై కనుగొన్న క్రికెటర్కు ఏ భారతీయ శాస్త్రవేత్త పేరు పెట్టారు అంటే దేవేంద్ర లాల్ అంటారు. గుర్తుపెట్టుకోండి, దేవేంద్ర లాల్ అంటారు. క్రేటర్ అంటే ఏంటి అంటే చూడండి, అగ్నిపర్వతం పేలడం వల్ల ఒక పెద్ద గుంటలాగా ఏర్పడింది. ఆ గుంటలో నీళ్లు వచ్చి చేరతాయి అనమాట. అదొక సరస్సు అవ్వచ్చు, అదవుతుందా? ఆ సరస్సుని క్రేటర్ సరస్సులో అంటారు. మహారాష్ట్రలో క్రేటర్ సరస్సు ఉంది, లోనార్ అని, అదవుతుందా? అంగారకుడిపై కనుగొన్న క్రేటర్. క్రేటర్ అంటే అర్థం ఏంటిది? ఏదన్నా అగ్నిపర్వతం పేలడం వల్ల, అదవుతుందా, అక్కడ గుంట ఏర్పడి ఆ గుంటలోకి నీళ్లు చేరితే దాన్ని క్రేటర్ అంటారు. అంగారకుడిపై కనుగొన్న క్రేటర్కి ఏ భారతీయ శాస్త్రవేత్త పేరు పెట్టారంటే దేవేంద్రలాల్ అంట. చూడండి, అహ్మదాబాద్కు చెందిన ఫిజికల్ రీసెర్చ్ అంట, అదవుతుందా? అహ్మదాబాద్కు సంబంధించిన ఫిజికల్ రీసెర్చ్ లేబొరేటరీ అంటారు. ఇక్కడ రాయలేదు చూడండి, లేబొరేటరీ, దీన్ని సింపుల్ గా PRL అంటారు, ఫిజికల్ రీసెర్చ్ లేబొరేటరీ. ఇటీవల అంగారకుడిపై 3 క్రేటర్స్ ను కనుగొంది. ఎన్ని క్రేటర్స్ అంటే మొత్తం 3 క్రేటర్స్ ను కనుగొన్నది. దీనిలో ఒక క్రేటర్కు ప్రఖ్యాత కాస్మిక్ కిరణాల భౌతిక శాస్త్రవేత్త దివంగత దేవేంద్రలాల్, చూడండి ఇక్కడ చెప్పుకున్న పాయింట్ కదా, దేవేంద్రలాల్ పేరునైతే పెట్టింది. మరి మిగతా 2 క్రేటర్స్కి ఏం పేరు పెట్టారు? మిగతా 2 క్రేటర్స్కి యూపీలోని ముర్సాన్ పట్టణం పేరు, ముర్సాన్ అని పేరు పెట్టారంట. అదేవిధంగా బీహార్లోని హిల్సా పట్టణం అని పేరైతే పెట్టారన్నమాట. అదవుతుందా? ఒకదానికి దేవేంద్రలాల్ అని పెట్టారు, రెండో దానికి ముర్సాన్, మూడో దానికి హిల్సా. దేవేంద్రలాల్ అంటే సైంటిస్ట్ పేరు, ముర్సాన్ అంటే యూపీలోని పట్టణం పేరు, హిల్సా అంటే బీహార్లోని పట్టణం పేరు అనమాట. ఓకే, ఇది కూడా మనం గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ బిట్స్ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్, ఏ రెండు దేశాలు కలిసి అంతర్జాతీయ జాబిల్లి పరిశోధనా కేంద్రాన్ని నిర్మించనున్నట్లు అధికార ప్రకటన చేశాయి? ఏ రెండు దేశాలు కలిసి అంతర్జాతీయ జాబిల్లి పరిశోధనా కేంద్రాన్ని నిర్మించనున్నట్లు అధికార ప్రకటన చేశాయి అంటే చైనా, రష్యా అనమాట. ఏంటిది? చైనా, రష్యా దేశాలు. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, ఏషియన్ అసోసియేషన్ ఆఫ్ హెయిర్ అంట. Asian Association of Hair Restoration Surgeons అంటారు. రీస్టోరేషన్ సర్జన్స్ సింపుల్ గా దాన్ని AAHRS అంటారు. ఏఏ అంటే ఏంటిది? ఏషియన్ అసోసియేషన్ ఆఫ్, హెచ్ అంటే హెయిర్, are అంటే రిస్టోరేషన్, ఎస్ అంటే సర్జన్స్. అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? ఆయన పేరు డాక్టర్ కపిల్ దువా అంటారు. ఏం పేరు? డాక్టర్ కపిల్ దువా అనే పేరుతో అయితే పిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. చూడండి, నెక్స్ట్ దాని తర్వాత 7, విదేశీ జాతి కుక్కల దిగుమతులపై ఏ రాష్ట్ర హైకోర్టు నిషేధం విధించింది? చూడండి, ఇక్కడ బిట్టు తప్పబడింది అనమాట. మీకు తర్వాత పీడిఎఫ్లు ఇచ్చేటప్పుడు దాన్ని సరి చేసి ఇస్తాను. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఇటీవల భారతదేశం అదవుతుందా, ఇటీవల కేంద్రం ఏం చేసింది అంటే కొన్ని రకాల కుక్కలపై ఆ నిషేధాన్ని, దిగుమతిని నిషేధించింది అనమాట. అయితే దాని మీద స్టే విధిస్తూ ఒక రాష్ట్ర హైకోర్టు ఇచ్చింది. కేంద్రం ఒక చట్టం జారీ చేసింది అనుకోండి, అదవుతుందా, కేంద్రం ఒక సర్క్యులర్ని జారీ చేసిందంట. ఏమని?
కొన్ని జాతి కుక్కలను దిగుమతి చేసుకోవడానికి వీలు లేదు అని. కానీ తెలంగాణ హైకోర్టు ఏం చేసింది అంటే కేంద్రం విధించినటువంటి ఆ సర్క్యులేషన్ ని నిలిపివేస్తూ హైకోర్టు ఇచ్చింది అనమాట. అర్థమవుతుందా? అది ఏ హైకోర్టు అంటే తెలంగాణ హైకోర్టు. ఒకసారి చూడండి ఇక్కడ క్లియర్గా, క్రూరమైన ప్రమాదకరమైన 25 రకాల విదేశీ జాతి కుక్కల దిగుమతులు పెంపకంపై నిషేధం విధిస్తూ కేంద్రం జారీ చేసిన సర్క్యులర్ అమలును నిలిపివేస్తూ తెలంగాణ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఓకే చూడండి, మధ్యలో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, మళ్ళీ స్విచ్ ఆన్ చేసి అక్కడి నుంచే కంటిన్యూ చేస్తున్నా. సరే ఓకే, ఇది ఏడో బిట్. నెక్స్ట్ 8, మరణించిన పండిట్ రాజీవ్ తారానాథ్ ఏ వాయిద్యంలో ప్రసిద్ధుడు? మరణించిన పండిట్ రాజీవ్ తారానాథ్ ఏ వాయిద్యంలో ప్రసిద్ధుడు అంటే సరోద్ అంటారు. ఏంటిది? సరోద్ వాయిద్యంలో ప్రసిద్ధుడు అన్నమాట. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో ఎవరు గెలిచారు? ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో ఎవరు గెలిచారు అంటే పెమ్మసాని చంద్రశేఖర్. చూడండి, దేశంలో రిచెస్ట్ ఎంపీ అన్న పెమ్మసాని చంద్రశేఖరే, ఆ మంత్రి మండలిలో రిచెస్ట్ ఎంపీ అన్న ఈయనే, ఆంధ్రప్రదేశ్ లో అత్యధిక మెజారిటీతో గెలిచిన ఎంపీ అన్న కూడా ఈయనే అనమాట. ఈయన ఏ పార్టీ అంటే టీడీపీ పార్టీ. ఏ నియోజకవర్గం అంటే గుంటూరు నియోజకవర్గం. ఈయన మెజారిటీ చూసుకున్నట్లయితే 3,44,695 ఓట్ల మెజారిటీతో అయితే గెలిచాడు అనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత 10, తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో ఎవరు గెలిచారు? ఆంధ్రప్రదేశ్లో అయితే పెమ్మసాని చంద్రశేఖర్, మరి తెలంగాణలో ఎవరు గెలిచారు? కందూరు రఘువీర్ అంటారు. ఆయన పేరు కందూరు రఘువీర్ అంటారు. కాంగ్రెస్ అనమాట. కాంగ్రెస్ నల్గొండ నియోజకవర్గం. అదేవిధంగా ఈయన మెజారిటీ చూసుకున్నట్లయితే 5,59,905 ఓట్ల మెజారిటీతో అయితే గెలిచాడు అనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత 11, T20 ప్రపంచ కప్ చరిత్రలో అత్యంత వేగంగా లక్ష్యాన్ని ఛేదించిన జట్టుగా ఏ దేశం ప్రపంచ రికార్డు సృష్టించింది? అదో ఏ దేశం ప్రపంచ రికార్డు సృష్టించింది అంటే ఇంగ్లాండ్ దేశం అనమాట. ఏ దేశం? ఇంగ్లాండ్ దేశం అయితే చరిత్ర సృష్టించింది. చూడండి, మొదట బ్యాటింగ్ చేసిన ఒమన్ దేశం 47 పరుగులు చేసిందంట. కేవలం ఒమన్ దేశం 47 పరుగులు చేయగా ఇంగ్లాండ్ దేశం కేవలం 3.1 ఓవర్లలో అంటే 19 బాల్స్లోనే 48 పరుగులు చేసి ప్రపంచ రికార్డును సృష్టించింది. అత్యంత వేగంగా లక్ష్యాన్ని ఛేదించిన జట్టు ప్రపంచంలో ఏదంటే ఇప్పుడు ఇంగ్లాండ్ అని అయితే గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత 12, రాష్ట్ర వ్యాప్తంగా 150 మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేయనున్నట్లు ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది? రాష్ట్ర వ్యాప్తంగా 150 మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేయనున్నట్లు ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది అంటే తెలంగాణ రాష్ట్రం అనమాట. ఏంటిది? తెలంగాణ. ఏ పేరుతో? మహిళా శక్తి క్యాంటీన్లు అంట. ఆంధ్రప్రదేశ్లో అయితే అన్నా క్యాంటీన్లు, తెలంగాణలో అయితే మహిళా శక్తి క్యాంటీన్లు అనే పేరుతో ఉంచారు. నెక్స్ట్ దాని తర్వాత లాస్ట్ బిట్టు 13వ బిట్టు చూడండి. ప్రపంచంలోనే అత్యంత పొట్టి దంపతులుగా ఏ దేశవాసులు నిలిచారు అంటే బ్రెజిల్ ఆన్సర్ అనమాట. ఏంటిది? బ్రెజిల్. ప్రపంచంలోనే అత్యంత పొట్టి దంపతులు అంట వీళ్ళు. ఓకే, అంటే భార్యాభర్తలు అనమాట. బ్రెజిల్ దేశానికి చెందిన పౌలో గాబ్రియల్ దా సిల్వా, అదవుతున్నా పౌలో గాబ్రియల్ దా సిల్వా. చూడండి, ఆ గాబ్రియల్ యొక్క హైట్ ఎంత అంటే 90 సెంటీమీటర్స్ అంట, 90 సెంటీమీటర్లు అంతేనమాట హైట్. అదవుతున్నా 90 సెంటీమీటర్లు. అదేవిధంగా కట్యూసియా, అదవుతున్నా కట్యూసియా, ఈ కట్యూసియా యొక్క హైట్ ఎంత అంటే 91 సెంటీమీటర్లు. చూడండి, వీళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు అనమాట. 90 సెంటీమీటర్లు, 91 సెంటీమీటర్లు. ప్రపంచంలోనే పొట్టి దంపతులుగా గిన్నీస్ రికార్డుల్లో చేరారు. వీళ్ళే ప్రపంచంలో అది పొట్టి దంపతులు అంట, గిన్నీస్ రికార్డుల్లో చేరడం కూడా జరిగింది. ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకి ప్రధానంగా ఉండేటటువంటి 15వ తారీఖుకి సంబంధించినటువంటి current affairs అనమాట. దాని తర్వాత 16వ తారీఖు కూడా రాసేసాను, అవి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీ ముందుకి తీసుకొస్తాను. ఓకే, ఎవరైతే చివరి దాకా చూసారో ఖచ్చితంగా వాళ్ళు మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you.